వెనక్కి పోతే మీరు కొద్దిగా వెనక్కి నుంచి అందరూ కవర్ అవుతారు.
కొద్దిగా వెనక్కి పండి చెప్తా. మీరు వెడల్పుంటే మేము తమ్ముడు ఇంతమంది కాదు, ఇక్కడ రా. నీకు చూసి తీసుకుంటానంటే ఇక్కడ రా. నువ్వు మధ్యలో ఇంతమంది ఉంటే నువ్వు మధ్యలో వచ్చి కెమెరా పెట్టకూడదు కదా, ఇక్కడ రా. ఈడొచ్చి తీసుకో, మా చేతులు అడ్డమైతే నీకు.
సర్పంచ్.
హలో. ఇంక మనమే అడ్జస్ట్ చేయాలి, ఇంకేం చేస్తాం?
సింగనమల నియోజకవర్గం కందిగొప్పుల పంచాయతీలో అభివృద్ధి కార్యక్రమాల కోసం ఈరోజు ఇక్కడ ప్రారంభం చేసే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సింగనమల శాసనసభ్యురాలు బండారు శ్రావణశ్రీ గారితో పాటు సర్పంచ్ రామయ్య గారితో పాటు గ్రామస్తులు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని అభివృద్ధి కార్యక్రమాలు ఎప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే జరుగుతాయనే దానికి ఒక నిదర్శనంగా ఈరోజు మనం భావించవచ్చు. 2014-19 తర్వాత గత 5 సంవత్సరాల పరిపాలనలో ఏ గ్రామంలో కానీ రోడ్లు కానీ కాలువలు కానీ వేసేటువంటి పరిస్థితి మనకు కనపడలేదు. ఎక్కడికక్కడ ఆర్థికమైనటువంటి విధ్వంసం పరిస్థితులలో రాష్ట్ర అభివృద్ధి తిరోగమనం చెందినటువంటి పరిస్థితుల్లో తిరిగి మళ్ళీ గాడిని పెట్టాలనేసి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో శ్రమిస్తూ కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతోటి అనేక సంక్షేమ కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాలను తీసుకొస్తూ ప్రత్యేకంగా గ్రామాల్లో ఉన్నటువంటి రోడ్లు వేసే కార్యక్రమం కావచ్చు, మురుగునీటి కాలువలను నిర్మించేటటువంటి పరిస్థితి కావచ్చు, తాగునీటిని అందించేటువంటి పరిస్థితి కావచ్చు, సాగునీరు తీసుకొచ్చేటువంటి పరిస్థితి కావచ్చు, వీటి మీద ప్రధానమైనటువంటి ఒక అంశంగా భావిస్తూ ఈరోజు అన్ని గ్రామాల్లో, ప్రత్యేకించి అనంతపురం జిల్లాలో ఈరోజు కరువుతో ఉన్నటువంటి జిల్లాని కాపాడుకోవాలి, ఈ జిల్లాని ముందుకు తీసుకెళ్లాలన్నటువంటి ఆలోచనతో 3,500 కోట్ల రూపాయలు వెచ్చించి హంద్రీ నివాని వెడల్పు చేసే కార్యక్రమంతో పాటు అనేక కొత్త స్కీమ్స్ కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం జరుగుతోంది. అందులో భాగంగానే అతి త్వరలోనే నేను, ఎమ్మెల్యే గారు, తర్వాత కొంతమంది మన సంబంధించిన మండల నాయకులు కావచ్చు, లాంటి నియోజకవర్గంలో నాయకులు కావచ్చు, నిమ్మల రామానాయుడు గారు ఇరిగేషన్ శాఖ మంత్రులను కలిసి గతంలో మేము ఏదైతే ప్రపోజ్ ఇచ్చినామో గండికోట రిజర్వాయర్ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి ఈ ప్రాంతం నార్పల, అదేవిధంగా ఎల్లనూరు మరియు పుట్లూరు 3 మండలాలు దాదాపు 35,000 ఎకరాలకి సస్యశ్యామలం చేయడం కోసము నీటి అవసరాలు కావాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రిని కోరడం జరిగింది. తిరిగి రామానాయుడు గారిని మరి మేము కలిసి వారితో ఈ యొక్క సమస్యను వాళ్ళ వద్ద ప్రస్తావించి తొందరగా డిపిఆర్ చేసి మా ప్రాంతానికి నీళ్ళు ఇచ్చేటువంటి ఒక ప్రయత్నాల్లో భాగంగా మేమందరూ కృషి చేయదలుచుకున్నాము. అదేవిధంగా ఈరోజు చూసే ఉంటారు, జిఎస్టీ ద్వారా ఈరోజు సూపర్ సేవింగ్స్ అనేటువంటి కార్యక్రమం తీసుకొచ్చి ఈరోజు అనేకమైనటువంటి నిత్యావసర సరుకుల ధరలు కావచ్చు, ఎలక్ట్రానిక్స్ కావచ్చు, అదేవిధంగా వెహికల్స్ కావచ్చు, బైకులు, ట్రాక్టర్లు, ఈ విధంగా ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పోతే దాదాపుగా 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కొన్ని వస్తువుల మీద మనం తగ్గింపు తగ్గితే ప్రతి 100 రూపాయల మీద కూడా దాదాపు 20 రూపాయల వరకు మనం సేవింగ్ చేసేటువంటి కార్యక్రమం ఈరోజు దేశవ్యాప్తంగా కూడా జిఎస్టీని అమలు చేసేటువంటి ప్రక్రియ మొదలుపెట్టారు. ఈ నెల 16వ తారీఖున కర్నూలులో గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు ఈరోజు 2.0 స్కీమ్ ద్వారా ఈరోజు దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారికి ఎక్కువ ఆదాయము, అంటే ఆదాయం తక్కువ ఉన్నా సరే వాళ్ళకి ఎక్కువ సేవింగ్స్ కావాలంటే ఆలోచనతో ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా నిన్ననే 2 డేస్ క్రితమే మనము ధనధాన్య కృషి యోజన కార్యక్రమాన్ని ఈరోజు అనంతపురం జిల్లాలో మనం ప్రారంభం చేసుకోవడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 100 జిల్లాల్లో మన అనంతపురం జిల్లా కూడా సెలెక్ట్ కావడము, ఈ తద్వారా రైతులకి మేలైనటువంటి మంచి విత్తనాలు ఇవ్వటం కానీ, ఎరువులు ఇవ్వటం కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడం కానీ, అదేవిధంగా ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించినటువంటి యూనిట్స్ పెట్టడం కానీ, అదేవిధంగా కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా రైతన్నలకి కావాల్సినటువంటి పనిముట్లన్నీ కూడా తక్కువ ధరకి ఇప్పించేటువంటి కార్యక్రమం కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా ఇన్సూరెన్స్ కూడా మనము ఆ యొక్క స్కీమ్ ద్వారా ఎక్కువ లబ్ధి చేకూర్చే ప్రయత్నాల్లో భాగంగా ఈరోజు ఆ యొక్క స్కీమ్ తీసుకురావడం జరిగింది. తప్పకుండా మన జిల్లాకి అన్ని రకాల సహాయ సహకారాలు అందించడంలో ఎమ్మెల్యే గారు మేము అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ, ప్రత్యేకించి ఈ వెనుకబడిన ప్రాంతం, అంత గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి సింగనమల నియోజకవర్గంలో అత్యధికంగా అన్ని గ్రామాలు కూడా తాగునీటిని మరియు సాగునీటిని తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా మేమందరూ కూడా కలిసి పనిచేస్తాం తెలియజేసుకుంటున్నాం.